అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ విజయవాడ నుండి ఉయ్యూరు మీదుగా తోట్లవల్లూరు వచ్చి వెళ్లే బస్సు రూటుకి ఆనుకొని, అనగా 100 అడుగుల తారు రోడ్డు ఫేసింగ్తో ఉన్న 100% రెసిడెన్షియల్ జోన్లో ఉన్న అద్భుతమైన సూపర్ సిఆర్డిఏ వెంచర్ తోట్లవల్లూరు మండలం తోట్లవల్లూరు గ్రామ పంచాయతీలో సిఆర్డిఏ వారి నియమ నిబంధనల ప్రకారం లేఅవుట్ పర్మిషన్ కలిగి డెవలప్మెంట్ చేయబడుతున్న అద్భుతమైన సూపర్ వెంచర్. ఈ వెంచర్లో సదుపాయాలు: 100% వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్, ఎల్పి నెంబర్ కలిగిన వెంచర్. ఈ వెంచర్లో అన్ని రోడ్లు కూడా 40 అడుగుల తారు రోడ్లు. అన్ని రోడ్లకు ఇరువైపులా డ్రైనేజీ వ్యవస్థ, 8 అడుగుల ఎత్తులో కాంపౌండ్ వాల్, 3 ఫేజ్ కరెంటు సదుపాయం, రోడ్లకు ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్, ప్రతి ప్లాటుకు నేమ్ బోర్డ్స్ ఏర్పాటు, పబ్లిక్ పార్క్ మరియు ఓపెన్ స్పేస్, క్లియర్ టైటిల్ కలిగి ఎల్పి నెంబర్తో కూడిన వెంచర్, బ్యాంక్ లోను సదుపాయం కలదు మరియు స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. ఈ వెంచర్ ఫేజ్ 1లో గజం ధర కేవలం 10,500 రూపాయలు మాత్రమే. 6,000 వరకు లోను సదుపాయం ఉంటుంది. మరి ముఖ్యంగా ఫేజ్ 2లో 18 నెలల వరకు ఇన్స్టాల్మెంట్ సదుపాయం కలదు. ఈ ఫేజ్ 2లో గజం ధర కేవలం 9,500 రూపాయలు మాత్రమే. ఈ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్. ఈ వెంచర్కి అతి సమీపంలో ఉన్న ఉయ్యూరు వీరమ్మ తల్లి టెంపుల్ మరియు ఉయ్యూరు కేసీపీ షుగర్స్ లిమిటెడ్ మరియు పేరెన్నికగన్న విశ్వశాంతి స్కూల్ అండ్ కాలేజెస్ కేవలం 3 కిలోమీటర్ల దగ్గరలోనే. అలాగే ఉయ్యూరు మున్సిపాలిటీ టౌన్ వెంచర్కు అతి సమీపంలోనే ఉంది. ఉయ్యూరు బస్టాండ్ నుండి కేవలం 3 కిలోమీటర్ల దగ్గరలోనే మన ఈ వెంచర్. ఈ వెంచర్కు ఆనుకునే 100 అడుగుల తారు రోడ్డు, 24 గంటలు రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. మన వెంచర్ మీదుగానే ఏపీఎస్ఆర్టీసీ బస్సు వెళుతుంది. బందరు రోడ్డు 6 లైన్స్ హైవే నుండి చినఓగిరాల మీదుగా వెంచర్కు కేవలం 3 కిలోమీటర్ల దగ్గరలోనే. అవనిగడ్డ కరకట్ట రోడ్డు, తోట్లవల్లూరు 4 లైన్ల రోడ్డు నుండి కేవలం వెంచర్కు 2 కిలోమీటర్ల దగ్గరలోనే. మన రాజధాని అమరావతి ఓఆర్ఆర్కు అతి సమీపంలోనే మన ఈ వెంచర్.
మన ఈ వెంచర్కి ఓఆర్ఆర్కి మధ్యలో 100 ఎకరాలలో లాజిస్టిక్ హబ్ కేవలం కిలోమీటర్ దగ్గరలోనే. రాజధాని అమరావతిని కలిపే గుంటూరు హైవేకి వెళ్ళే ఓఆర్ఆర్ వల్లూరుపాలెం తోట్లవల్లూరులో ఐకాన్ వంతెనకి కేవలం అతి సమీపంలోనే మన ఈ వెంచర్. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి.